రోజా గారు.
ఎవరంటే అవరు.
రోజా గారు హాయ్ అన్నారు.
అవరు కదా.
ఓహో వాడు రోజా రే రాజు కదరా రోజా వంశీ. నేను కూడా రోజు అన్నాను అండి. నువ్వంటావురా, నీకు నాలుక మందము. సరే సరే అంట వాడు. రోజా గారు వాడు పిల్లోళ్ళండి, మా తమ్ముడి కొడుకు. కానీ నేను చదువుకోలేదు రోజా గారు. ఈడు చదువు, మేము చదివినాము ఎంబీబీఎస్లే. సరే ఓకే పర్లేదండి అంటున్నారు రోజా గారు. వాడు అవుట్ ఆఫ్ కంట్రీ కన్నయ్య గారు. ఉండవేమ్రా రే రారా పైకి. అబ్బారు ఏంట్రా వంశీ అది? మీరు ఏమి చదువుకున్నారు రోజా గారు?
అబ్బారు.
రోజా గారు పిహెచ్డి చేశారు.
అబ్బారు.
ఎవరు అనేది అబ్బారు అనేది ఎవరా ఏంద్రా వంశీ?
అబ్బారు.
ఎంబీఏ అండి. అవు మా మీకు ఛానల్ ఉందా అండి? ఉండాదిరా, వెళ్ళలేదా నువ్వు? మన గ్రూప్ లోనే ఉన్నారా రోజా గారు. సబ్ చేసుకొని రిటర్న్ ఇస్తారు రోజా గారు. మా వాడు సబ్ చేస్తాడు, రిటర్న్ ఇవ్వండి.
అబ్బాయి అంటే అబ్బారు అని పెట్టినారు.
ఎవరు? వంశీ గారు పెట్టింది.
అది శ్రీను.
ఓమ్మో చాలా పెద్ద చదువు అండి. ఓకే రమణ గారు అంటున్నారు రోజా గారు. రే సబ్ చేయరా, రిటర్న్ ఇస్తారు వారణాసి. నా ఛానల్ పిన్ చేయరా. ఏ నువ్వు సబ్ చేసుకోరా, పిన్ చేస్తా కానీ. ఓకే డన్ చేశాను.
యూట్యూబ్
పిల్లలకి తినిపించాలి. ఉంటానండి, బాయ్. ఓకేనండి. మా అబ్బాయి, మా పిల్లోడు మీకు సబ్ చేస్తారు, రిటర్న్ ఇవ్వండి. ఏం జాబ్ చేస్తారు అంటున్నారు వారణాసి. 4 మెంబర్స్ సైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నరుడా ఓ నరుడా ఏమి కోరిక. 4 మెంబర్స్ సైడ్లో ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అన్నం తిన్నా లడ్డు?
చిత్రాన్నం పులుసు.
కలిపినా ఏమన్నది?
దాంట్లో ఉన్నది.
అవునా?
పులుసు.
ఓకే, జాబ్ లేదు ప్రజెంటు, పిల్లలతో సరిపోతుంది. ఓకే బాయ్ రమణ గారు, యాదవ్ గారు, అబ్బాయి గారు. ఓకే ఓకే అండి, ఓకే అండి.
అది నాది. నాది. ఏది నేను పెట్టింది?